Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఫలక్నామాకైతే వెళ్తున్నాను అనమాట. ఎందుకనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఎందుకోసం అంటే రెడ్ రోజ్ మార్ట్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇదే Red Rose smart. ఎప్పుడు డీమార్ట్ అలాంటివి చూస్తుంటాం కదా, ఈరోజు అయితే నేను రెడ్ రోజ్ మార్ట్కి అయితే వచ్చాను. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ప్రైసెస్ ఎలా ఉన్నాయి అన్నీ మీకు చూపిస్తాను. ఎప్పుడు రెగ్యులర్గా మనం డీమార్ట్కి వెళ్తుంటాం కదా, అక్కడ ప్రైస్కి ఇక్కడ ప్రైస్కి కంపేర్ చేసుకోండి. నేను ఏదో ఇలా వచ్చాను కాబట్టి మీ అందరికీ చూపిద్దామని చెప్పి నేనైతే కొంచెం వీడియో అయితే తీశాను. తీసినంత వరకు మీకు చూపిస్తాను, మీరు చూసేయండి. ఇక్కడ ప్రతి ఐటెం దొరుకుతాయండి. ఫ్రూట్స్ దగ్గర నుంచి వెజిటేబుల్స్, గ్రాసరీ అన్నీ, ఫుట్వేర్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ క్లాత్స్ అన్నీ ఉన్నాయి. ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. మనకు సేమ్ డీమార్ట్లో ఎలాగ దొరుకుతాయో రెడ్ రోజ్ మార్ట్లో కూడా అన్నీ దొరుకుతున్నాయి. నేను ఫస్ట్ టైమే వచ్చాను రెడ్ రోజ్ మార్ట్కి, మీ అందరికీ చూపిద్దామన్న తోటే ఈ వీడియో అయితే తీశానన్నమాట. ఈ రెడ్ రోజ్ మార్ట్లో ప్రతి ఒక్క ఐటెం పైన డిస్కౌంట్ అయితే ఉన్నాయండి. Buy one get one free, ten rupees, twenty rupees అలా ఆఫ్. ప్రతి ఐటెం మీద అయితే కంపల్సరీ అయితే ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట. ఈ సెక్షన్ మొత్తం డ్రై ఫ్రూట్స్ సెక్షన్. ఇక్కడ ప్రతి ఒక్క డ్రై ఫ్రూట్స్ దొరుకుతాయి. మనకు రేట్ అడిగే అవసరమే ఉండదన్నమాట. వాటిపైననే రేటు వేసి ఉంచారు. మనకు ఎంత కావాలంటే అంత వెయిట్ చేసి ఇస్తారు. ఇక్కడైతే టూ వెరైటీస్ వేఫర్స్ అయితే ఉన్నాయి. Chocolate flavour, strawberry flavour two varieties ఉన్నాయి. Buy one get one free అంట. ఇవన్నీ డ్రై ఫ్రూట్సే అన్నమాట. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి డ్రై ఫ్రూట్స్. ప్రతి ఒక్క డ్రై ఫ్రూట్స్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ బిస్కెట్స్ కూడా ఉన్నాయి. చాలా వెరైటీస్ బిస్కెట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వెరైటీస్ చాలా రకాల పాస్తాలు అయితే ఉన్నాయి. స్పెషల్ ఆఫర్ అంట, buy one get one free అంట. ఎన్ని రకాలు ఉన్నాయో చూపిస్తున్నాను చూడండి. ఒక ఫైవ్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట పాస్తాలో. ఇక్కడ చూడండి, చాలా రకాల వెరైటీస్ అయితే బిస్కెట్స్ ప్యాకెట్స్ ఉన్నాయి. అన్నిటి బిస్కెట్స్ ప్యాకెట్ల పైన అయితే ఆఫర్ అయితే ఉన్నాయి. మీరు కూడా చూడొచ్చు, స్పెషల్ ఆఫర్ అంట. అన్ని బిస్కెట్స్ పైన అయితే ఆఫర్ ఉంది. మనకు ఏ బిస్కెట్స్ కావాలంటే ఆ బిస్కెట్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. ఈ సెక్షన్లో మొత్తం టీ పౌడర్స్, కాఫీ పౌడర్స్ దొరుకుతాయి ఈ సెక్షన్ మొత్తము. ఇక్కడ మొత్తం పిండిలు, పప్పులు అవి అన్నమాట. మొత్తము రేట్లు కూడా దానిపైనే ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్క ఐటెం పైన అయితే స్పెషల్ ఆఫర్ అయినా అయితే నోట్ చేసి పెట్టారు. ఎవ్రీడే ఏదో ఒక ఆఫర్ అయితే కంపల్సరీ ఉంటుందంట ఈ రెడ్ రోజ్ మార్ట్లో అయితే. ప్రతిరోజు ఆఫర్స్ అయితే ఉంటాయని అయితే చెప్పారు. అక్కడ అడిగాను నేను, ఇవాళే ఉన్నాయా లేకపోతే డైలీ ఉంటాయా అంటే, డైలీ ఒక్కొక్క రేట్ ప్రైస్లు మారుతుంటాయి మేడం, ఫెస్టివల్ టైంలో అయితే ఇంకా ఎక్కువ ఆఫర్స్ ఉంటాయి అని అయితే చెప్పారు.
ఇక్కడ ఆయిల్లో కూడా అన్ని ఆయిల్లో పైన అయితే డిస్కౌంట్ ఉన్నాయి, స్పెషల్ ఆఫర్ అనే ఉన్నాయన్నమాట. అన్ని వెరైటీస్ ఆయిల్ అయితే దొరుకుతున్నాయి ఇక్కడైతే మనకు. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ సెక్షన్లో మొత్తం గరం మసాలాలు, మిర్చి పౌడర్స్ అలాంటివి అన్నమాట. అన్ని స్పైసెస్ ఇక్కడ అన్నీ. ఇక్కడ ఉన్న స్పైసెస్లో ప్రతి ఒక్క కంపెనీ ఉన్నాయన్నమాట. మనకు ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ రెడ్ రోజ్ మార్ట్లోనే ఫుట్వేర్ కూడా ఉన్నాయి. అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. షూస్ దగ్గర నుండి స్కూల్ షూస్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయన్నమాట. ఫుట్వేర్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను కొన్ని చూపిస్తాను చూడండి. పార్టీ వేర్ ఉన్నాయి, డైలీ వేర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. ఫుట్వేర్లో కూడా చూడడానికి కూడా చాలా బాగున్నాయి. పార్టీ వేర్వే అన్నమాట ఇవన్నీ. రేట్లు కూడా చాలా రీజనబులే ఉన్నాయి. ఈ రెడ్ రోజ్ మార్ట్లోనే క్లాత్ సెక్షన్ కూడా ఉందని చెప్పాను కదా, అన్నీ ఉన్నాయన్నమాట. Gym wear, night wear, daily wear అన్ని క్లాత్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మీకు కొన్ని చూపిస్తాను చూడండి, అవి కూడా రేట్లతో సహా చూపిస్తాను. రేట్లు అయితే రీజనబులే ఉన్నాయి. క్లాత్ చూశాను, ఓకే బాగున్నాయి.
ఈ Red Rose Smartలో లెగ్గింగ్స్ బాగున్నాయండి, క్వాలిటీ గిట్ట బాగున్నాయి. వన్ నైంటీ నైన్ రూపీస్ అంట. చూపిస్తున్నాను చూడు, బాగున్నాయి. క్లాత్ చూశాను నేను, చాలా బాగుంది క్లాత్ అయితే. కలర్ ఏమైనా షేడ్ అవుతుందా అని అడిగాను, షేడ్ అవ్వదు, క్లాత్ బాగుంటుంది మేడం అని అయితే చెప్పారనమాట. ఇక్కడ స్క్రాప్స్ కూడా ఉన్నాయి. అన్నీ ఏవి తీసుకున్నా నైంటీ నైన్ రూపీసే అని అంట. లెంత్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉంది, ఓపెన్ చేసి చూపించారు. చిన్నగా ఉంటుందేమో అని అనుకున్నాను, పెద్దగానే ఉంది, చాలా పెద్దగా ఉంది. నైంటీ నైన్ రూపీసేనంటండి. ఏవి తీసుకున్నా నైంటీ నైన్ రూపీసేనంట. క్లాత్ కూడా బాగుంది. ఈ సెక్షన్లో మొత్తం ఫ్రోజన్ ఐటమ్సే ఉన్నాయి. ఏవి తీసుకున్నా buy one get one free అంట. ఇక్కడ కూడా స్పెషల్ ఆఫర్స్ చాలా ఉన్నాయి. ఏవి తీసుకున్నా స్పెషల్ ఆఫర్ అని నోట్ చేసి పెట్టారు అక్కడ వాటిపైన అయితే. ఇక్కడే స్కూల్ బ్యాగ్స్ కూడా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి స్కూల్ బ్యాగ్స్లో కూడా. ఈ Red Rose Smartలోనే స్కూల్ బ్యాగ్స్తో పాటు స్కూల్ షూస్ కూడా ఉన్నాయి ఇక్కడే, వైట్ బ్లాక్ కలర్స్. ఇక్కడే చాలా రకాల రైస్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, చాలా రకాల బ్రాండ్స్ కూడా ఉన్నాయి. వాటిపైన కూడా స్పెషల్ ఆఫర్ అని అయితే పెట్టారు. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.